అనగనగా ఒక గ్రామంలో నాలుగు ఆవులుండేవి. ఆ నాలుగు ఆవులు మంచి స్నేహితులు. ప్రతిరోజు దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి గడ్డి మేసి సాయంత్రం తిరిగి గ్రామానికి వచ్చేవి. అలా ఎటు వెళ్ళినా కలిసికట్టుగా వెళ్ళి ఒకరికొకరు సాయం చేసుకుంటూ సంతోషంగా ఉండేవి. ఆ నాలుగు ఆవులు రోజు అడవికి వచ్చి గడ్డి మేయడం ఒక సింహం గమనించింది. ఎలాగైనా వాటిని తినాలి అనుకుంది. కానీ ఎప్పుడూ ఆ నాలుగు ఆవులు కలిసే ఉండేవి. వీటిని తిందామంటే ఎప్పుడూ అన్నీ కలిసే ఉంటున్నాయి. నేను ఏ ఒక్క ఆవుని వేటాడినా మిగతా మూడు ఆవులు నా మీద దాడి చేస్తాయి. కాబట్టి వీళ్ళు కలిసి ఉన్నంతకాలం నేను వీటిని తినలేను. ఏదో ఒకరోజు ఒంటరిగా దొరక్కపోతాయా, అప్పుడు చూద్దాం అని ఆ సింహం అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో ఒకరోజు ఎప్పటిలాగే ఆ నాలుగు ఆవులు అడవికి వెళ్దామని ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఈరోజు తూర్పు దిక్కుకు వెళ్దాం అని నల్ల ఆవు అంటుంది. లేదు, ఆ ఉత్తరం వైపు లేత గడ్డి ఉంటుంది, అటువైపు వెళ్దాం అని ఇంకో ఆవు అంటుంది. నేను మీ అందరికంటే పెద్దదాన్ని, నా మాట వినండి. రోజు వెళ్ళే చోటికే వెళ్దాం, కొత్త చోటికి వద్దు. మీ అందరికంటే నేను తెలివైన దాన్ని, ఎవ్వరు చెప్పింది కాకుండా దక్షిణం వైపు వెళ్దాం అని ఇంకొక ఆవు అంటుంది. అలా నేనంటే నేను అని ఆ నాలుగు ఆవులు నా మాటే నెగ్గాలి అనే పంతంతో గొడవపడి విడిపోతాయి. నాలుగు ఆవులు నాలుగు దిక్కులకి వెళ్తాయి. ఇదంతా దూరంగా ఉండి సింహం గమనిస్తూ ఉంటుంది. తను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశం వచ్చింది అని.
ఒక్కొక్క ఆవును వెంటాడి వెంటాడి చంపి తినేస్తుంది. అలా ఆ నాలుగు ఆవులు కలిసి ఉన్నంతకాలం వాటి దగ్గరికి రావడానికి సింహం కూడా భయపడింది. అవి విడిపోయి ఒంటరిగా ఉన్నప్పుడు వాటిని సింహం వేటాడి చాలా సులభంగా చంపేసింది. ఐకమత్యమే మహాబలం. కలిసి ఉంటే కలదు సుఖం. ఇదే ఈ కథలోని నీతి.